నమస్తే, welcome to Qube T V network. నేను మీ శ్రావణి జర్నలిస్ట్. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు aaraa masthan. Aara strategy survey సంస్థ ద్వారా ఎన్నో సర్వేలు కొన్ని సంవత్సరాలుగా చేస్తూ exit polls ఎప్పుడు ఇచ్చినా కూడా అవి ఎగ్జాక్ట్ పోల్స్ గా పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తూ ఉన్న వ్యక్తి మస్తాన్ గారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి సంబంధించి కూడా మరొకసారి వైసీపీదే అధికారం అంటూ ఫిగర్స్ తో పాటు అతను ప్రెస్ మీట్ ద్వారా వెల్లడించడం జరిగింది. అసలు చాలా టఫెస్ట్ ఎలక్షన్ సినారియో ఇండియా మొత్తంలో ఏ రాష్ట్రం అంటే అది ఆంధ్రప్రదేశ్ అని అందరూ చెప్తున్నారు. మస్తాన్ గారు ఇచ్చిన ఫిగర్స్ ఎగ్జాక్ట్లీ ఉన్నాయా లేవా, ఇతర వివరాలన్నీ ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మస్తాన్ గారు నమస్తే,
నమస్తే అండి. నమస్తే స్వామి గారు, బాగున్నాను మేడం.
ఎలా ఉన్నారు? exit polls అన్ని కూడా చేయడం చాలా కష్టం. దట్టు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు తిరగాలంటే అసలు మామూలు విషయం కాదు అని చెప్పి చాలా మంది ఏజెన్సీస్ చెప్తూ ఉంటారు. ఏదో పై పైన ఒక పది ఇరవై శాంపుల్ తీసుకొని ముగించేస్తూ ఉంటారు. ఐదు వందల శాంపుళ్ళు ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గానికి అని చెప్పారు. ఎలాంటి వాళ్ళని మీరు సర్వే చేశారు? దాని అక్యురేట్ క్రెడిబిలిటీ ఆ శాంపుల్ కి ఏ విధంగా ఉంది?
ఆ exit polls యొక్క విశ్వసనీయత గురించి మొదటిసారి చెప్పింది కూడా నేనే మేడం. exit polls అనేటువంటిది అసాధ్యం. ఎగ్జిట్ పోల్ అనేది డ్యూరింగ్ the polling period చేసేటువంటి దాన్ని ఎగ్జిట్ పోల్ అంటారు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఎగ్జిట్ పోల్ చేయడం అనేటువంటిది ప్రాక్టికల్గా సాధ్యం కాదు. వందలాది మందిని రిక్రూట్ చేయాల్సి ఉంటుంది. ఆ రిక్రూట్మెంట్ కూడా ఒక్క వ్యక్తి అంటే ఒక రోజు కోసం రిక్రూట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రాక్టికల్గా సాధ్యం కాదు. కాబట్టి పోస్ట్ పోల్ లేదా ప్రీ పోల్ మాత్రమే శాస్త్రీయమైనవి. ఎగ్జిట్ పోల్ అంత ఈజీ కాదని చెప్పినటువంటి వ్యక్తిని నేనే. అయితే ఇది పోస్ట్ పోల్ మేడం. పోలింగ్ మే పదమూడవ తేదీ పూర్తయిన తర్వాత మే పదిహేను నుండి మేము పోస్ట్ పోల్ స్టార్ట్ చేసాం. రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఐదు వందల శాంపిల్స్ తీసుకుంటే, తీసుకోవడం ఆరు వందల శాంపిల్ తీసుకుంటాం. దాంట్లో క్వాలిటీ శాంపిల్ క్వాలిటేటివ్ శాంపిల్స్ ఒక ఐదు వందలు ఉంటాయి. ఒక ఐదు వందల శాంపిల్స్ తీసుకుంటూ సుమారుగా లక్షకు పైబడినటువంటి శాంపిల్స్ ఈ పద్దెనిమిది రోజుల్లో సేకరించడం జరిగింది. సేకరించి అందులో ఒక తొంభై వేల శాంపిల్స్ కు లెక్కగట్టి ఈ రోజు మీరు చూసినటువంటి ఈ ప్రిడిక్షన్ ఇవ్వడం జరిగింది అనమాట.
ఓకే,
కాబట్టి పోస్ట్ పోల్ అనేటువంటిది ఉన్నంతలో శాస్త్రీయమైనది. అయితే దీంట్లో మెజారిటీలు అవన్నీ రావు కానీ మెజారిటీలు అవన్నీ రావు కానీ మేడం, దీంట్లో ఖచ్చితంగా విండ్ వేవ్ ఎలా ఉంది, విండ్ యొక్క వేవ్ ఎలా ఉంది, వైసీపీకి అనుకూలంగా ఉందా టీడీపీకి అనుకూలంగా ఉందా అనేటువంటిది మాత్రం స్పష్టంగా అర్థమైంది. సో కాబట్టి మేము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తున్నారు అనే దాన్ని దృష్టి పెట్టాం. సో ఆ మేరకే ఈరోజు మీ ముందు ఫలితాలను పెట్టాం.
బట్ ఫలితాలు పెట్టేశారు, ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తున్నారు అనే డేటా మీ దగ్గర ఉంది. బట్ మీరు ఎందుకు ఓవరాల్ ఫిగరే ఇచ్చారు, పర్సంటేజ్ ఇచ్చారు, బట్ నియోజకవర్గాల వారీగా డేటా ఇవ్వలేకపోయారు, ఎందుకు రిలీజ్ చేయలేదు?
నేను నియోజకవర్గాల్లో ముఖ్యమైన నియోజకవర్గాలన్నీ చెప్పాను కదా మేడం.
అంటే నూట డెబ్బై ఐదుకు సంబంధించి
ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చెప్పాలంటే సమయం కూడా సరిపోదు, అది ప్రాక్టికల్ కూడా ఇంపాసిబుల్. ఆ విధంగా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు ముఖ్యమైనటువంటి, ఇప్పుడు మీరు కూడా మీడియా వాళ్ళు కూడా ఎవరు ఎవరు గెలుపోవడం గురించి మాట్లాడితే ప్రేక్షకులు చూస్తారో వాళ్ళ గురించే కదా. అందుకని ఇరవై ఐదు మంది మంత్రుల గురించి చెప్పాను, ఇరవై ఐదు మంది స్పష్టంగా నేను చెప్పడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యుల గురించి కూడా నేను చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్మోస్ట్ యాభై నియోజకవర్గాల గురించి చెప్పాను. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు అడిగితే ఇంకో ఇరవై ఐదు నియోజకవర్గాల గురించి చెప్పాను. డెబ్బై ఐదు నియోజకవర్గాల గురించి నేరుగా లైవ్లో చెప్పడం జరిగింది.
గన్నవరానికి సంబంధించి వల్లభనేని వంశీ గెలుస్తారు, చాలా టఫ్గా ఉన్న ఆయనే బయటపడతారని చెప్పారు. ఆ నియోజకవర్గము చాలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది. ఖచ్చితంగా ఓడిపోతారు అని చెప్తున్న వాళ్ళ సంఖ్య ఇరు పార్టీలో ఉంది, ప్రజలు కాదు ఇరు పార్టీలో ఉంది. అలాంటి చోట ఏ ధైర్యంతో, ఏ ధీమాతో మస్తాన్ వంశీ గారే గెలుస్తారు అని చెప్పారు?
మేడం ఒకటి మేడం, మా ధైర్యం, మా డేటా, మా విశ్వాసం, మా మెకానిజం, మా మెకానిజం పట్ల మాకు విశ్వాసం ఉన్న నాళ్ళు, మా డేటానే మా ధైర్యం అయిన నాళ్ళు మాకు ఇబ్బంది ఏముండదు. ఇప్పుడు వంశీ గారు అక్కడ స్థానికంగా ఎలక్షన్ చాలా బాగా చేసుకున్నాడు. అయితే ఎలక్షన్ చేసుకున్నాడు కాబట్టే గెలుస్తున్నాడని కాదు, అతను ఎలక్షన్ కంటే కూడా చాలా ముందు రెండు సార్లు మూడు సార్లు ప్రీపోల్ చేస్తే కూడా అక్కడ ఆయన లీడ్లో కనబడ్డాడు. ఈసారి ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు గెలిస్తే ఇబ్బంది ఉంటది అన్న సంగతి ఆయన తెలుసుకొని చాలా జాగ్రత్తగా పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఎలక్షన్ హీరింగ్ కానివ్వండి, కానీ బూత్ మేనేజ్మెంట్ కానివ్వండి, అవన్నీ చాలా చక్కగా చేసుకోగలిగాడు. కాబట్టి ఈరోజు ఆ ఫలితం రాబోతా ఉంది. సో అందుకని ఇంత ధైర్యంగా కూడా నేను చెప్పగలిగాను.
పక్కనున్న గుడివాడకి సంబంధించి ప్రస్తావించలేదు ప్రెస్ మీట్లో, ఎలా ఉంది అక్కడ ట్రెండ్?
అంటే గుడివాడని ఎందుకు ప్రస్తావించలేదనేది, గుడివాడ ఖచ్చితంగా టైట్ కాన్స్టిట్యున్సీ. గుడివాడలో నాని గారిని, గన్నవరంలో వంశీ గారిని ఓడించడానికి అనేక మంది ఆ రెండు నియోజకవర్గాల్లో మోహరించారు. మామూలుగా మోహరించలా, వేరే వేరే దేశాల నుండి కూడా వచ్చి మోహరించారు.
అవునా?
కాబట్టి ఇది కొద్దిగా టైట్ కాన్స్టిట్యున్సీ, అందుకని దాని గురించి నేను పెద్దగా ప్రస్తావించలేదు.
ఓకే, చాలా టఫ్గా ఉంది స్టిల్. ఎడ్జ్ ఎవరికి ఉందంటారు?
ఖచ్చితంగా టైట్ కాన్స్టిట్యున్సీ, చూడాలి ఏమొద్దనేది.
మీరు పో చేశారు కదా పోస్ట్ పోల్ చెప్పడానికి.
కొంత తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది.
సార్, ఈ ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్లో మీరు గమనించిన అంశాలు ప్రధానంగా నెగటివ్స్, పాజిటివ్స్ ఏంటి? ఇప్పుడు గతంలో దాదాపు నలభై తొమ్మిది point percentage of vote share Y C P సంపాదించింది. ఇంచుమించుగా దానికి కొన్ని పాయింట్స్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఇస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ సీట్లు తగ్గుతూ ఉన్నాయి, అక్కడ పెరుగుతూ ఉన్నాయి. డిఫరెన్సియేషన్ ఏ విధంగా ఉంది?
అంటే శ్రావణి గారు, రెండు వేల పంతొమ్మిదిలో Telugu Desam party, Janasena party, B J P party, Y S R C P party వేరువేరుగా పోటీ చేసింది. పోటీ చేయడంతో వైఎస్ఆర్సీపీకి సుమారు యాభై శాతం ఓటు బ్యాంక్ వచ్చింది. తెలుగుదేశం పార్టీకి ముప్పై తొమ్మిది శాతం పై చిలుకే వచ్చింది. అంటే డైరెక్ట్గా పది పదకొండు శాతం గ్యాప్ ఉండటంతో ఎక్కువ సీట్లు వచ్చినాయి. ఇప్పుడు పది శాతం ఓటు బ్యాంకు ఉన్నటువంటి జనసేన కూడా వచ్చి యాడ్ అయింది. సో ఆటోమేటిక్గా బీజేపీ యాడ్ అయింది. వీళ్ళందరూ యాడ్ అయినప్పుడు సరే కొంత డిసడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ వీళ్ళంతా యాడ్ అయ్యి నలభై ఏడు శాతం అయింది కాబట్టి నలభై తొమ్మిదికి నలభై ఏడు శాతం అని పోటీ ఉన్నప్పుడు అనేక నియోజకవర్గాల్లో కూటమి గెలుస్తుంది.
కాబట్టి రెండు వేల పంతొమ్మిదితో మనం కంపేర్ చేయలేము. ఎందుకు కంపేర్ చేయలేమంటే రెండు వేల పంతొమ్మిదిలో అది మల్టీ కార్నర్ కంటెస్ట్ జరిగింది. ఇప్పుడు వన్ టు వన్ కంటెస్ట్ కదా, మూడు పార్టీలు ఒక్కోటమైంది, ఇది ఒకటి ఒక్కోటమైంది. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదితో పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ని మీరు కంపేర్ చేయొచ్చు, కానీ నంబర్ ఆఫ్ సీట్స్ని మీరు కంపేర్ చేయలేరు.
ఓకే, ఈ ఎస్పెషల్లీ మూడు పార్టీల కలయిక అంశము ఏ విధంగా ఉందంటారు గ్రౌండ్ లెవెల్లో? ఎందుకు అంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ముస్లిమ్స్ దూరం అయ్యారు, మైనార్టీలు దూరం అయ్యారు అని ఒక వర్గం చెప్తూ ఉంటే, జనసేనతో పొత్తు పెట్టుకోవడం వల్ల కాపుల్లో స్ప్లిట్టింగ్ వచ్చింది, వాళ్ళంతా వైసీపీకి అలైన్ అయ్యారు అని చెప్పే వాళ్ళ సంఖ్య కూడా అదే స్థాయిలో ఉంది.
కొంత ఇబ్బంది ఉంది శ్రావణి గారు విషయం. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టిన కొత్తలో అలయన్స్కి వెళ్ళినప్పుడు సీట్ల గొడవ లేదు. ఆ రోజు జనసేన సీట్లు అడగలేదు, కేవలం సపోర్ట్ చేశారు. కాబట్టి అసలు గోల లేదు, ఓట్ ట్రాన్స్ఫర్ విషయం లేదు, లీడర్కి ఏ లీడర్కి ఏ సీట్ ఇవ్వాలి వాళ్ళు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు ఖచ్చితంగా యాభై సీట్లు మా జనసేనకి ఇస్తాయని జనసేన శ్రేణులన్నీ ఆశించినాయి. ముఖ్యంగా కాపు కమ్యూనిటీ ఖచ్చితంగా మాకు యాభై సీట్లు అన్నీ ఇస్తారు అనేటువంటిది ఆశించారు. ఎప్పుడైతే యాభై సీట్లు రాక దాన్ని నలభై, ముప్పై, ఇరవై, ఇరవై నాలుగుకి ఇచ్చారో ఆ రోజు ఈ జనసేన శ్రేణులన్నీ దిగాలు పడినాయి. కాపు కమ్యూనిటీ అంతా కూడా చాలా ఒక రకమైనటువంటి ఉద్రేకానికి లోనయ్యారు. ఆ తర్వాత ఇరవై నాలుగు కూడా మళ్ళీ మూడు బీజేపీకి ఇచ్చేసి ఇరవై ఒకటికి పరిమితం అయ్యారు చూసారా. ఆ రోజుతో ఖచ్చితంగా కాపు కమ్యూనిటీ చాలా ఇబ్బంది పడింది. జనసేనకి ఎక్కడైతే సీట్లు ఇచ్చారో జనసేనకు సీట్లు ఇచ్చిన దగ్గర టీడీపీ ఓటు బ్యాంకు బాగా బాగా ట్రాన్స్ఫర్ అయింది. టీడీపీకి ఎక్కడైతే సీట్లు ఇచ్చారో అక్కడ జనసేన ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ కాలేదు. ఎందుకు కాలేదంటే ఈ ఈ బాధే కారణం.
ఓకే
ఇంత పెద్ద పవన్ కళ్యాణ్ తీసుకుని యాభై సీట్లను ఇస్తారనుకుంటే ఇరవై ఒక్క సీటే ఇచ్చారనేటువంటి బాధ ఏదైతే ఉందో, ఆగ్రహం ఏదైతే ఉందో ఆ వర్గాల్లో, ఆ ఆగ్రహం కారణంగా జనసేన ఓటు బ్యాంకు వంద శాతం ట్రాన్స్ఫర్ కాలేదు. సో కాబట్టి జనసేన టీడీపీ అలయన్సు సరే ఈ రోజు కనీసం టీడీపీకి సీట్లు పెరుగుతున్నాయి, జనసేనకి సీట్లు పెరుగుతున్నాయి, బీజేపీ పెరుగుతున్నాయి. కాబట్టి అధికారంలో రాలేకపోయినా కూడా టీం లేదంటే ఆ కూటమి సక్సెస్ అయినట్టే, గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తుంది కాబట్టి.
ఓకే రైట్. ఎస్పెషలీ ఈ సోషల్ ఇంజనీరింగ్ అనే పదం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా ఎక్కువగా అనిపించింది. మొదటగా దాని మీద అనాలిసిస్ చేసిన వ్యక్తి aaraa mastan. గ్రౌండ్లో మీకు వెళ్ళినప్పుడు ఎలాంటి రియాలిటీస్ కనిపించాయి? ఎస్పెషల్లీ బీసీలు గంపగుత్తగా టీడీపీకి కొన్ని సంవత్సరాలుగా అలైన్ అయి ట్రావెల్ అవుతున్న వాళ్ళని జగన్ ఏ విధంగా చీల్చాడు? బీసీ కమ్యూనిటీ ఏ విధంగా అలైన్ అయింది?
శ్రవణి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న సామాజిక వర్గాల నాడి పట్టుకున్నారంటంలో సందేహం లేదు. చూడండి, మనందరికీ తెలుసు ఫలానా కులం అంటే ఈ పార్టీకి అనుకూలం, ఫలానా కులం అంటే ఈ పార్టీ అనుకూలం, మనం అందరం అనుకుంటూనే ఉంటాం జనరల్, అది కామన్. దీన్ని పొలిటికల్ ఎఫినిటీ అంటారు. అంటే political affinity groups. Suppose Kamma, Vaishya లేదా క్షత్రియ, ఈ వర్గాలు టీడీపీ ఎఫినిటీ.
రెడ్డి, మాల, మాదిగ, ముస్లిము ఇవన్నీ వైఎస్ఆర్సీపీ ఎఫినిటీ. ఈ పొలిటికల్ ఎఫినిటీ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఈ పొలిటికల్ ఎఫినిటీ గ్రూప్స్ని రీఆర్గనైజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. ఎలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే నాలుగైదు పొలిటికల్ ఎఫినిటీ గ్రూప్తో తెలుగుదేశం పార్టీకి ఆ అసెంబ్లీలోనో ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి ఇంకొక పెద్ద గ్రూప్ని, తెలుగుదేశం ఎఫినిటీ గ్రూప్ని తీసుకొచ్చి టికెట్ ఇవ్వడంతో ఈ నాలుగు గ్రూపులతో పాటు ఆ గ్రూపు కలిసి ఐదు గ్రూపులతో పెద్ద గ్రూప్గా ఏర్పడటం మనం చూసాం అనమాట. ఇది అనేక నియోజకవర్గాలు అదే చేశాడు. సుమారుగా నూట మూడు స్థానాల్లో అతను చేసిన ఆయన చేసినటువంటి మార్పుల కారణంగా అనేక మంది కొత్త వాళ్లకు, బీసీలకు, చిన్న విషయం కాదు, అనేక సీట్లు ఈరోజు నూట డెబ్బై ఐదు అసెంబ్లీలో, ఇరవై ఐదు పార్లమెంట్లో, రెండు వందల్లో డైరెక్ట్గా వంద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చారు. ఇది ఒక కీలకమైనటువంటి విషయం. రెండో విషయం, ఇవ్వటమే కాకుండా మహిళలకు, మహిళలతో పాటు పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళకి అనేక దగ్గరలో అడ్జస్ట్ చేయడం అనేటువంటిది ఈ పొలిటికల్ రీఆర్గనైజేషన్కి బాగా ఉపయోగపడింది. ఒక ఎక్స్ అనే కాన్స్టిట్యున్సీలో ఒకరి మీద వ్యతిరేకత ఉంది, ఎన్నికలకు ఆరు నెలల ముందు వాళ్ళని తీసుకెళ్ళి ఇంకెక్కడో వేసేశారు, ఇంకొక ఆయన తీసుకొచ్చి ఇక్కడ వేశారు. ఆ ఎక్స్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి మీద ఉన్నటువంటి ఆ వ్యతిరేకత, ఆ కోపం అంతా కూడా తగ్గిపోయింది ఆటోమేటిక్గా.
అక్కడ తగ్గుతుంది. కానీ మార్చబడిన ఇప్పుడు సపోజ్ విడదల రజనీ గారు ఈ రోజు ట్రయల్లో ఉన్నారు, చాలా టఫ్ సిచ్యువేషన్ ఉంది అని మీరు చెప్పారు, ఓడిపోవచ్చు అని కూడా అభిప్రాయపడుతున్నారు చాలా సర్వే సంస్థలు. బట్ యాక్సెప్టెన్సీ ఆ నియోజకవర్గాలు ఏమాత్రం ఉందంటే?
ఎగ్జాక్ట్లీ. విడదల రజనీ గారు గుంటూరు వెస్ట్కి వెళ్ళి చాలా కష్టపడ్డారు. వంద రోజుల పాటు బాగా తిరిగి బాగా యాక్షన్గా. విడదల రజనీ గారు కాకుండా ఇంకెవరైనా సరే, విడదల రజనీ గారు కాకుండా ఇంకెవరైనా సరే అక్కడ ఆ మాత్రం పెర్ఫార్మెన్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు.
ఓకే,
అది హార్డ్ కోర్ తెలుగుదేశం కాన్స్టిట్యున్సీ. ఆ నియోజకవర్గంలో పొలిటికల్ ఎఫినిటీ గ్రూప్స్ అన్ని కూడా టీడీపీతో ఉండే, టీడీపీ ఎఫినిటీ గ్రూప్స్ ఎక్కువ అయినా కూడా ఈరోజు ఇంత పోటీ ఇవ్వగలుగుతుంది అంటే చిన్న విషయం కాదు. కాబట్టి నేను కూడా ఏంటంటే మార్జిన్ ఆఫ్ ఎర్రర్ లోబడి ఉంది అక్కడ result, margin of error లోబడి ఉంది అనమాట.
okay
కాబట్టి ఈ మార్చినందువల్ల ప్రయోజనం జరిగినట్టే కదా. బహుశా అక్కడ ఆవిడ కాకుండా ఇంకెవరు నిలబెట్టినా కూడా ఆ స్థాయి పెర్ఫార్మెన్స్ లేదా ఆ స్థాయి ఫలితం వచ్చేటువంటి పరిస్థితి లేదు.
ఓకే రైట్. మీరు గతంలో ఒకసారి మాట్లాడుతున్న సందర్భంలో నాతో ఆన్ ఫోన్ కాల్ నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్న, సార్ పోలింగ్ పర్సంటేజ్ ఈ స్థాయిలో గతం కంటే ఎక్కువగా ముందుకెళ్తోంది, అది ఎయిటీ వన్ పర్సెంట్ రీచ్ అయిన సందర్భంలో ఖచ్చితంగా అది వ్యతిరేక ఓటు ఒకవేళ అది పెరిగితే, లాస్ట్ టైం కంటే పెరిగితే ఖచ్చితంగా కూటమికే ఛాన్స్ ఉంది, లేదు అంటే వైసీపీ వస్తుంది ఆగిపోతే, లాస్ట్ టైం కంటే ఒక్క పాయింట్ వచ్చి ఆగిపోయినా అది వైసీపీకి ఎడ్జ్ అన్నారు.
అవును,
బట్ ఈ రోజు చూస్తే ఎంటైర్లీ డిఫరెంట్ గా మీ రిజల్ట్ ఇవ్వడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ శ్రవణి గారు, మనం మాట్లాడుకుంది బిఫోర్ పోలు, తర్వాత పోలింగ్ రోజు సాయంత్రం నేను ఒక ప్రైవేట్ టీవీ ఛానల్లో మాట్లాడుతూ కూడా ఈ వ్యాఖ్య చేశాను. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటలకి డేటా వచ్చింది, పోలింగ్ బూత్ వైజ్, మండల wise, assembly wise, parliament data వచ్చిన తర్వాత ఆ డేటాని ఒకసారి మేము వెరిఫై చేసాం. వెరిఫై చేస్తే ఆ డేటాని బేస్ చేసుకొని చూస్తే ఎక్కడెక్కడ వైఎస్ఆర్సీపీకి అనుకూలత ఉందో ఆ లొకాలిటీస్ లేదా ఆ పోలింగ్ బూతుల్లో విపరీతమైనటువంటి పోలింగ్ జరిగింది. Ninety two ninety four percent కూడా పోలింగ్ జరిగింది వైసీపీ అనుకూల ప్రాంతాల్లో. టీడీపీ అనుకూల ప్రాంతాల్లో డెబ్బై డెబ్బై రెండు శాతమే జరిగింది. చిన్న విషయం కాదు. సో ఎప్పుడైతే మేము ఈ డేటా మొత్తాన్ని ఒకసారి వెరిఫై చేసామో ఆ ఎనాలిసిస్లో మాకు అర్థమైంది ఏంటంటే ఈ అనుకూలత వైఎస్ఆర్సీపీకి సంబంధించింది, ఇది ప్రతిపక్షం మీద ఉన్నటువంటి అనుకూలత కాదు అనేది. కానీ ఆ రోజు బిఫోర్ పోల్ మీద మాట్లాడినప్పుడు కానీ లేదంటే పోలింగ్ డే రోజు వేరే ఛానల్లో మాట్లాడినప్పుడు కానీ ప్రాబ్లం ఏంటంటే డేటా రాలేదు, పోలింగ్ జరుగుతుంది. నేనేమో ఐదు గంటల నుండి మాట్లాడుతా ఉన్నాను టీవీలో, ఐదో ఐదున్నరకు. ఆ రోజు రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు కూడా, పన్నెండు వరకు కూడా పోలింగ్ జరుగుతూనే ఉంది.
పన్నెండు
సో ఆ పోలింగ్ కారణంగా ఈ పోలింగ్ ఏ వర్గాలది ఏంటి అనేటువంటిది మనకు రెండు గంటలు రెండు రోజులు ఆగితే తప్పితే అర్థం కాదు. మహిళలు ఎంతమంది వచ్చారు, ఏ కాలనీలో లేకపోతే ఏ పోలింగ్ బూత్లో ఉన్న ఓట్లు ఎన్ని, ఎన్ని పోల్ అయినాయి అనేటువంటిది రెండు రోజులు పట్టేటువంటి డేటా. రెండు రోజుల తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అనుకూల ఓటు పడింది అనేటువంటి క్లారిటీకి అయితే మేము రాగలిగాం.
Okay, right. ఈ పెరిగిన ఓటు పర్సంటేజ్ లో మెజారిటీ ఆఫ్ the vote మీరు ఫీమేల్ ఫ్యాక్టర్కి ఇస్తున్నారు. దాదాపు పురుషుల కంటే ఎక్కువగా మహిళలు వేశారు అని చెప్పి జగన్ గారి నమ్మకం, నమ్మిన సిద్ధాంతం కూడా మహిళలు, నా అక్క చెల్లెలు, నా అవ్వ తాతలని మాత్రమే ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు మహిళలు ఎక్కువగా జగన్ గారికి, ఆ ప్రభుత్వానికి అట్రాక్ట్ అయ్యారు? What are those qualities అండి? అంటే చాలా ఏదో పరుగు పందెం పెడితే పరిగెత్తుతారు కదా ఓటేయడానికి, కొన్ని నియోజకవర్గాల్లో టైం అయిపోతుందేమో అని చెప్పి అలా చాలా ఫాస్ట్ గా నడుచుకుంటూ వెళ్ళిన ముసలోళ్ళని లేదంటే మధ్యతరగతి వయసు వాళ్ళని చూసాం విజువల్స్ లో. సో అది ఏం ఫ్యాక్టర్స్ అంటారు?
శ్రావణి గారు, మహిళలకి ఒకటి ప్రధానంగా అవసరమైంది ఆత్మగౌరవం, రెండు ఆర్థికంగా చేయూతనిచ్చేటువంటి ఆత్మగౌరవం. ఎక్కడ పెరిగిందంటే వాళ్ళు గ్రామంలో లేదా వాళ్ళ వార్డులో ఏ పని కోసం కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. వాళ్ళకి ఏదన్నా పని ఉందని సెక్రటరీ వాలంటీర్కి ఫోన్ చేస్తే వాలంటీరే వచ్చి వాళ్ళకి కావాల్సిన సర్టిఫికెటో, వాళ్ళకి కావాల్సినటువంటి పెన్షనో, వాళ్ళకి కావాల్సినటువంటి ఇల్లు స్థలమో అన్నీ ఈ వాలంటీర్ రాసి పోవాల్సిన పరిస్థితి. అంటే వాళ్ళు ఒక పని కోరి ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడాల్సినటువంటి అవసరం లేదు. It's number one. Number two, ఆర్థిక స్వావలంబన. రెండు నెలలకో మూడు నెలలకో అకౌంట్లో పదివేలు పదిహేను వేలు, రూరల్ ప్రాంత రూరల్ ఏరియాలో పది పదిహేను వేలు అనే చిన్న విషయం కాదు. రెండు వందల రూపాయల నుండి మూడు వందల రూపాయలు మాత్రమే ఒక మహిళ కూలి ఉంటుంది. ఇరవై రోజుల నుండి ఇరవై ఐదు రోజులు మాత్రమే పని దొరుకుతుంది. ఇరవై ఐదు రోజులు పనికి వెళ్తే ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. ఇరవై రోజులు పని దొరికితే ఆరు వేల రూపాయలు వస్తుంది. అటువంటి మహిళ అకౌంట్లో రెండు నెలలకో మూడు నెలలకో ఏదో ఒక పథకం పేరుతో ఏదో ఒక పథకం పేరుతో అరవై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు దొరకడం అనేది చిన్న విషయం కాదు. సో కాబట్టి ఖచ్చితంగా ఇది మహిళల ఆర్థిక స్వావలంబన, ఆత్మగౌరవాన్ని. అందుకని మహిళలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించారు. సుమారు యాభై ఐదు యాభై ఆరు శాతం మంది మహిళలు ఈరోజు ఓటింగ్ చేశారు.
Okay, right. Urban and rural పూర్తిగా కన్సాలిడేట్ అయిపోయారంటారా? మొత్తం టీడీపీకి వాళ్ళేశారు, రూరల్ అంతా వైసీపీకి వేశారు అనుకోవచ్చా?
లేదు, అట్లేదు. రూరల్లో ఎక్కువగా రూరల్లో ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి ఓటింగ్ జరిగింది. అర్బన్లో పోలింగ్ పర్సంటేజ్ తక్కువ. ఆ తక్కువ కారణంగా సహజంగా అర్బన్ ఏరియాలన్నీ కూడా నేను ఇందాక చెప్పాను, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, రాజమండ్రి, ఏలూరు ఇవన్నీ కూడా కొంత టీడీపీకి అనుకూలంగా ఉన్నాయనేటువంటి సంగతి చెప్పాను. సహజంగా అర్బన్ ఏరియాలో వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. అంతకు మించి అక్కడ మీకు మీరు చూస్తే సాలిడ్గా seventy four percent polling, rural ఏరియాలో నైంటీ టూ పర్సెంట్ జరిగింది.
అవును, ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఈ పెరిగినటువంటి ఈ రూరల్ ఓటింగ్, అందులో ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో పెరిగిన ఓటింగ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పడిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
Right. Majority of the negative points లో రాజధాని అంశం ఒకటి అని చెప్పి మస్తాన్ గారు ఇంతకు ముందు ప్రెస్ మీట్ లో చెప్పారు. తీసేయాలనుకున్న గుంటూరు అమరావతిలో, పెట్టాలనుకున్న వైజాగ్ లో acceptance. This is very sad truth. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
అంటే రాజధాని పోతుంది కాబట్టి తమ భూముల యొక్క విలువలు పడిపోతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో గుంటూరు పార్లమెంట్ అంతా కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓటేశారు. విశాఖపట్నంలో మేము ప్రశాంతంగా ఉంటున్నాం, ఇక్కడికి వచ్చి మీరంతా రాజధాని, రాజులు, రాజ్యాలు, ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేలు ఈ గోలంతా ఉంటే మేము ప్రశాంతత పోయిద్దని చెప్పి వాళ్ళు వ్యతిరేకంగా ఓటు వేశారు. అందుకనే విశాఖపట్నం పార్లమెంటు, గుంటూరు పార్లమెంట్లో ఒకటి రెండుకి మించి వైసీపీకి వచ్చే అవకాశం లేదు.
ఓకే,
ఇక ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇది తెలుసు, ఈ ఖచ్చితంగా అక్కడ ప్రతిబంధకం ఉంటుందని తెలుసు, ఇక్కడ వ్యతిరేకత ఉంటుందని కూడా తెలుసు, తెలిసి కూడా ఆయన ఆ ధైర్యం చేశారు.
right. Why not one seventy five అని చెప్పి వైసీపీ జగన్మోహన్ రెడ్డి పదే పదే అన్న సందర్భం మనం చూస్తున్నాం. మీరేమో ఇక్కడ నైంటీ టు హండ్రెడ్ చేంజ్ మీరు ఇస్తూ ఉన్నారు.
Ninety four to one nought four అంటే ఒకటి లక్ష్యం పెట్టుకోవడం తప్పులేదు, కానీ లక్ష్యం పెట్టుకున్నట్టుగా ఎదురు మూడు పార్టీలు కలిసినాయి కదా, ఇతని లక్ష్యం పెద్దగా ఉంది కాబట్టి అవతల మూడు పార్టీలు కలిసినప్పుడు సో వాళ్ళకు కూడా కన్సాలిడేటెడ్ ఓటు బ్యాంక్ ఉంటుంది కదా. సో ఆ ఓటు బ్యాంక్ అనేటువంటిది అంత ఓటు బ్యాంక్ నలభై ఆరు నలభై ఏడు శాతం ఉన్నప్పుడు నూట డెబ్బై ఐదు అనేది సాధ్యం కాదు. సో లక్ష్యం పెట్టుకోవడం దాన్ని ఎవరు తప్పు పట్టాల్సిన పని లేదు.
రైట్. బీజేపీతో పదే పదే పొత్తు పెట్టుకోవడం వల్ల నెగిటివ్ అయింది, లేదంటే డైరెక్ట్గా అధికారంలోకి వచ్చే స్థాయి టీడీపీకి ఉంది అని మాట్లాడే వాళ్ళకి నిజమేనా అది?
లేదు శ్రావణి గారు, ఇది బీజేపీని బదనాం చేయడానికి ఏదో వాడేటువంటి విషయమే కానీ బీజేపీతో కలిస్తే పూర్తిగా నష్టపోతామని కనుక చంద్రబాబు గారికి తెలిస్తే బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకుంటారు?
కొన్ని అవసరాలు ఉన్నాయన్నారుగా మీరు
ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నా. ఆ అవసరాలు బీజేపీతో ఏదైనా నష్టం జరిగితే జరిగితే అంతకంటే ప్రయోజనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టే సింపుల్.
పెట్టుకున్నారు. Okay, right. Janasena ఏ విధంగా పుంజుకుందంటారు? మీ అనాలిసిస్ ఏంటి? ఎందుకు అంటే సున్నా నుంచి ఈరోజు
జనసేన పద్నాలుగు పదిహేను పద్నాలుగు పదిహేను మంది శాసనసభ్యులు అసెంబ్లీకి వెళ్ళబోతున్నారు కదా, వాళ్ళకి మేలే కదా ఇది. కాకపోతే పదేళ్ల తర్వాత కూడా ఇంకా పది పదిహేను సీట్ల గురించి ఆలోచించాల్సి రావడం కొంత బాధాకరం జనసేన విషయంలో. సో జనసేనకి ఇప్పటి వరకు ఒక ఓట్ ఒక సింబల్ కూడా అంటే సాలిడ్గా లేకపోవడం అనేటువంటిది వాళ్ళకి మైనస్. వాళ్ళు చాలా ఆందోళన పడ్డారు గాజు గ్లాస్ విషయంలో.
ఓకే,
అంటే జనసేన ఇక నుండైనా వాళ్ళు సంస్థాగత నిర్మాణం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పదిహేను పార్లమెంట్ పదిహేను అసెంబ్లీలు వస్తున్నాయి కాబట్టి.
ఇక్కడ ఒక క్వశ్చన్ నేను మిమ్మల్ని అడగాలి. జనసేన పార్టీ కాపు సామాజిక వర్గం ఫ్యాక్టర్లో ఓన్లీ వాళ్ళే పవన్ కళ్యాణ్కి అట్రాక్ట్ అవుతున్నారా, యూత్ అట్రాక్ట్ అవుతున్నారా, లేదు మిగతా సామాజిక వర్గాలను కూడా అట్రాక్ట్ చేసేలాగా పవన్ కళ్యాణ్ కి గ్రౌండ్ లో ఉందా?
అంటే ఒకటండి, పవన్ కళ్యాణ్ ప్రధానమైనటువంటి vote bank Kapu vote bank, తర్వాత యూత్. సరే, ఆ యూత్లో ఏ వయసు వాళ్ళు ఓటు హక్కు ఉన్నవాళ్ళ లేరా అంటే అది ఒక పెద్ద చర్చ. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ మంది లైక్ చేస్తుంది మాత్రం రాజకీయంగా కాపు కమ్యూనిటీ. సినిమా పరంగా అందరు లైక్ చేస్తారు, irrespective of the caste, religion, అందరు అన్నింటిలో ఆయన అభిమానులు ఉంటారు. కానీ బట్ ఖచ్చితంగా ఈ ఎన్నికల తర్వాత ఆయన సంస్థాగత నిర్మాణం కొంత చేసుకుంటారని మాత్రం నేను ఆశిస్తున్నాను.
చాలా సర్వే సంస్థలు కూటమికి అనుకూలంగా ఇచ్చాయి. aaraa mastan గారు వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఇచ్చాయి.
అంటే చాలా ఏం కాదు, అనేక సంస్థలు వైసీపీ కూడా వచ్చి, బట్ నేను firmly definitely Y C P will form the government అని నేను నా సర్వే ద్వారా అదే నిరూపితమైంది, అదే ఇస్తున్నాను.
నమ్మొచ్చా వైసీపీ దీన్ని బ్లైండ్ గా?
బ్లైండ్గా నమ్మొచ్చు, ఖచ్చితంగా నమ్మొచ్చు.
ఖచ్చితంగా తప్పదు.
ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు తప్పడానికి.
తప్పితే
ఎట్టి పరిస్థితులు తప్పిన తర్వాత అసలు మీరు మళ్ళీ ఇంటర్వ్యూ కూడా అడగరా?
<laughs> అడుగుతాను, ఎలా తప్పింది అని అడగొచ్చేమో, మీ లెక్కలు ఎలా తప్పాయని అడగొచ్చేమో.
ఎప్పటికి తప్పదు. ఈసారి మళ్ళీ మీ సర్వే మరొకసారి నిజమైంది అని చెప్పి ఇంకొక ఇంటర్వ్యూలో తప్పనిసరి కలుద్దాం. అప్పుడు అనేక విషయాల పట్ల డిస్కస్ చేద్దాం.
బిఫోర్ క్లోజింగ్, ఎందుకు బీఆర్ఎస్ మీద అంత కక్షపూరితమైన సున్నా పర్సెంటేజ్ కి పడేశారు?
అయ్యో, కక్ష కాదు అది, వాళ్ళకి వస్తున్నటువంటి ఓట్లు కూడా సున్నానే.
యాక్చువల్
అనేక నియోజకవర్గాల్లో వాళ్ళకి డిపాజిట్ రావట్లా, అనేక నియోజకవర్గాల్లో వాళ్ళు అనేక కాదు ఎక్కువ నియోజకవర్గాల్లో మూడో స్థానం.
కాంగ్రెస్ బీజేపీ పరిస్థితి తెలంగాణలో ఏ విధంగా మీరు అనలైజ్ చేస్తారు ఈ సందర్భంగా?
బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది కదా.
ఓకే, అంటే అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది రాష్ట్రంలో, మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో
కాంగ్రెస్ పార్టీకి భారతదేశంలో ఎక్కువ సీట్లు వస్తున్నటువంటి రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి.
ఎంపీలు.
సో కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ నాయకత్వాన్ని అభినందించాల్సిందే.
ఓకే,
కర్ణాటకలో కూడా ఈరోజు అంత గొప్ప పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెర్ఫార్మెన్స్ చాలా గుడ్ పెర్ఫార్మెన్స్.
మిమ్మల్ని ఒక క్వశ్చన్ తో క్లోజ్ చేస్తాను. జగన్ గారికి ఈ ఎంటైర్ సర్వే చేసిన తర్వాత ఒక సలహా ఇవ్వాలి అంటే ఏమి ఇస్తారు? కూటమికి బాబు గారికి ఒక సలహా ఇవ్వాలంటే ఒక సెఫాలజిస్ట్ గా aaraa mastan చూసిన రియాలిటీస్ ఉద్దేశించి ఏం చెప్పగలుగుతారు?
జగన్మోహన్ రెడ్డి గారు పాటిస్తున్నటువంటి సోషల్ ఇంజనీరింగ్ పాటించమని చంద్రబాబు నాయుడు గారికి చెప్తాను. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే డెవలప్మెంట్ మోడల్ చూపిస్తున్నారో దాన్ని ఫాలో కమ్మని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తాను.
ఇక్కడ క్రాస్ క్రాస్ అడ్వైజ్ ఇస్తున్నారు మీరు ఇద్దరు ఈ పాట.
అంతే, ఇంక అంతకంటే it's a fact, it's fact.
Okay, వాళ్ళు ఇది చేస్తే ఈయన ఇది చేస్తే ఖచ్చితంగా రెండు.
సక్సెస్ అవుతారు. పోటాపోటీకి ఈ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినకుండా బాగుపడతాయి.
ఓకే, కుప్పంలో ఓడగొడతామని వైసీపీ చెప్తోంది, మీరేమో గెలుస్తున్నారన్నారు. మంగళగిరిలో లోకేష్ కి, పిఠాపురంలో పవన్ కి, బాలయ్యకి రకరకాల వార్తలండి. మీరేమో క్లియర్ గా వాళ్ళందరూ గెలిచేస్తున్నారు. నిజంగా అంత క్లియర్ కట్ గా ఉందా మ్యాండేట్ అక్కడ?
ఖచ్చితంగా గెలుస్తా. ఎస్, క్లియర్గా గెలుస్తున్నారు.
బాబు గారి గురించి అక్కడ పర్సంటేజ్ ఏమైనా?
ఏం లేదు, బాబు గారు కంఫర్టబుల్ ఫార్టీ థౌజండ్ ప్లస్ మెజార్టీతో వారు గెలవబోతున్నారు అక్కడ.
పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారు వారు కూడా నలభై వేలకు పైబడిన మెజార్టీ, లోకేష్ గారు ఇరవై వేలకు పైబడిన మెజార్టీతో గెలవబోతున్నారు.
బాలయ్య గారు?
బాలయ్య గారు ఇరవై వేలు ఉంటుంది, పద్దెనిమిది ఇరవై వేలు ఉంటుంది.
అంటే బాలయ్య గారి విషయంలో ఎస్పెషల్లీ బీసీ కమ్యూనిటీకి టికెట్ ఇవ్వటము, ఫీమేల్ ఫ్యాక్టర్ ఇవన్నీ ఉన్నాయి కదా.
అంటే ఎంత ఉన్నా కూడా అక్కడ మొదటి నుండి తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఎన్టీ రామారావు గారిని విపరీతంగా అభిమానిస్తారు, ఆరాధిస్తారు. సో కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అక్కడ తెలుగుదేశం పార్టీకి పెంచుకోండి. ఇప్పటి వరకు ఎనభై మూడు నుండి ఓడిపోయినటువంటి సీటు
హిందూపూర్. అవును, రైట్. ఇక్కడ వంగా గీత గారు చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు, డిప్యూటీ సీఎం చేస్తానన్నారు. అవి ఏమీ కన్సిడరబుల్ కాలేదా గ్రౌండ్ లో?
ఒకటి కమ్యూనిటీ సుమారు లక్ష ఓట్లు ఉన్నటువంటి కాపు కమ్యూనిటీ ఈసారి పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతే కమ్యూనిటీ పరువు పోతుంది అనేటువంటి ఒక ధోరణిలోకి వెళ్ళిపోయారు.
పరువు పోతుంది,
కాబట్టి ఈరోజు చాలా తేలికగా ఆయన గెలవబోతున్నారు.
Okay, right. Thank you so much Aara Mastan గారు, మీ వాల్యుబుల్ టైంని మాకు అందించినందుకు. ఫైనల్లీ ఈ సర్వే గురించి ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా మీ సంస్థ తరపున?
ఖచ్చితంగా జూన్ నాలుగవ తేదీ మా ఫలితాలే నిజంగా అవతా ఉన్నాయి. జూన్ ఐదవ తేదీ తిరిగి మీ అందరి ముందుకు ఈ విషయంతో మళ్ళీ వస్తాను. ధన్యవాదాలు.
Thank you so much. ఇది aaraa mastan గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. ఖచ్చితంగా రిజల్ట్ మాత్రం తప్పే అవకాశం లేదు, తప్పితే ఇంకా ఫ్యూచర్ ఉండదు సెఫాలిస్ట్ గా అని చెప్పి తను అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే aaraa mastan చాలా అక్యురేట్ గా లాస్ట్ టైంలో కూడా అనేక రిపోర్ట్స్ జెన్యున్ గా ఉన్నాయి, ఎగ్జాక్ట్లీ జరిగాయి కాబట్టి ఇప్పుడు కూడా జరుగుతుంది, జరగబోతుంది అని నమ్మాలి అంటున్నారు. That's all for now.